నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైనటువంటి నామములో పాఠకులందరికీ మా హృదయపూర్వక వందనాలు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. యేసు బాప్తీసం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశం తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకు వచ్చుట చూచెను. బాప్తీసమిచ్చు యోహాను యొద్దకు యేసు వచ్చి నీతి యావత్తు నెరవేర్చుటకు స్వయంగా ఆయనే బాప్తీసం తీసుకొనెను. ఆయన నీళ్లలో నుండి బయటకు రాగానే అప్పుడు ఆకాశం తెరవబడి పరిశుద్ధాత్ముడు ఆయన మీద పావురం వలె దిగెను. యోహాను మారు మనసు బాప్తీసం ఇచ్చెను. ఎంతమంది అయితే ఆ మారు మనసు బాప్తీసం పొందారో వారి ఎదుట బాప్తీసం పొందినటువంటి యేసుపై పరిశుద్ధాత్ముడు పావురం వలె దిగెను. పరిశుద్ధాత్ముడు పావుర రూపంలో యేసు పై వారి ఎదుట దిగటం అనేది వారికి మరియు యోహాను ఎదుట ఆ రక్షణకర్తను ప్రశంసించటానికే. ఆయన మానవ జాతి కొరకు నియమించబడినటువంటి అభిషక్తుడు. క్రీస్తు అనగా అభిషక్తుడు అని అర్థం. ఈయన దేవుడు పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తల చేత తన రక్షణ కార్యం నెరవేర్చుటకు దేవుని చేత నియమించబడిన వాడు అని ప్రవక్తల చేత ప్రవచించబడ్డాడు. సమయం ఆసీనమైనప్పుడు నిర్దోషి నిష్కలంకుడైనప్పటికీ మానవ పాపభారాన్ని మోసి పాపశిక్షను స్వయంగా తానే భరించాడు. తద్వారా ఎందరో ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు పాప క్షమాపణ మరియు రక్షణ పొందుతారు మరియు దేవుని సంతానముగా మార్చబడతారు. మీరు కూడా అటు దేవుని బిడ్డలుగా మార్చబడాలన్నదే మా ప్రార్థన. ప్రభు మీకు సహాయం చేయునుగాక.